పండగ సందడిలో దారం ప్రాణ సంకటంగా మారుతోంది. పక్షులకు ఉరితాళ్లు వేస్తోంది. పలు కుటుంబాల్లో విషాదం నింపుతోంది. సంక్రాంతి వేడుకల్లో చైనా మాంజా ఈసారి పలువురిని గాయాల పాలు చేసింది. ప్రభుత్వం దీనిపై నిషేధం విధించినా, పోలీసులు కేసులు నమోదు చేస్తున్నా వినియోగం మాత్రం పూర్తిస్థాయిలో కట్టడి కాలేదు.
సంక్రాంతి అంటే గుర్తుకు వచ్చేది పతంగులు. అయితే ఈ సందడిలో చైనా మాంజా విషాదాన్ని నింపుతోంది. చెట్లు, విద్యుత్ స్తంభాలకు చిక్కుకుని వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. ప్రమాదకరమైన చైనా మాంజాను వినియోగించొద్దని ఎంత చెప్పినా కొందరు పట్టించుకోవడం లేదు. దీనిపై పూర్తి స్థాయిలో నిషేధం విధించినా కొన్ని చోట్ల లభిస్తుండటంతో దారం తెగి గాయాల పాలయ్యారు. లంగర్ హౌజ్ పరిధిలో చైనా మాంజా మెడకు చుట్టుకుని శివరాజ్ అనే ట్రాఫిక్ కానిస్టేబుల్ గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. నారాయణగూడ ఫ్లైఓవర్ మీదుగా తిలక్ నగర్ రోడ్ వైపు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. నిజామాబాద్ జిల్లా నవీపేటకు చెందిన అద్నాన్ అనే యువకుడు బైక్ పై వెళ్తుండగా మాంజా చుట్టుకుని తీవ్ర గాయాల పాలయ్యాడు. వైద్యులు చికిత్స చేసి ప్రాణాపాయం నుంచి తప్పించడంతో అద్నాన్ తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. వికారాబాద్ కు చెందిన వెంకటేష్ బంధువులతో కలిసి ద్విచక్ర వాహనంపై వెళ్తూ ఉండగా చైనా మాంజా గాయాల పాలు చేసింది. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పరిధిలోని నందిగామ దగ్గర దంపతులు బైక్ పై వెళ్తుండగా మాంజా ఒక్కసారిగా భర్త గొంతుకు చుట్టుకుని తీవ్ర గాయమైంది. ఈ మాంజాను తీసేందుకు ప్రయత్నించిన భార్య చేతులకు కూడా గాయాలయ్యాయి. యాదగిరిగుట్ట ప్రధాన రహదారిలో రోడ్డుపై వెళ్తూ ఉండగా పురపాలక శాఖ కార్యాలయం ముందు మాంజా తగిలి ద్విచక్ర వాహనదారుడి గొంతుకు గాయమైంది. బైక్ కింద పట్టంతో ఆయన భార్య గాయపడింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో చైనా మాంజా కోసుకుని ఏరువా కృష్ణారావు ప్రాణాపాయ స్థితికి తీసుకువెళ్లింది. స్థానికంగా చికిత్సనందించి పరిస్థితి విషమించడంతో హైదరాబాద్ తరలించగా కొన్ని రోజులు చికిత్స తీసుకుని ప్రాణాలతో బయటపడ్డాడు. డిసెంబర్లో సిద్దిపేట జనగామ ప్రధాన రహదారిపై కూడా చైనా మాంజా బైక్పై వెళ్తున్న వారి మెడకు చుట్టుకుంది. గాయాలు కావడంతో వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్లోని విద్యానగర్ కాలనీకి చెందిన పరిమి చంద్రవిలాస్ జూనియర్ కాలేజీ దగ్గరకు రాగానే రోడ్డుపై ఉన్న చైనా మాంజా అకస్మాత్తుగా అతని గొంతుకు చుట్టుకుని గాయాలయ్యాయి. చైనా మాంజాను స్థానికంగా తయారు చేయడం వల్లే మార్కెట్లో అందుబాటులో ఉంటోందని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ అన్నారు. బహిరంగ మార్కెట్లో దొరికేది కొంతైతే గుట్టుచప్పుడు కాకుండా స్థానికంగా తయారు చేసి ఈ కామర్స్ సైట్స్ లో అమ్మకాలు చేయడం ఇబ్బందిగా మారిందన్నారు. త్వరలో ఈ కామర్స్ సైట్స్ నిర్వాహకులతో సమావేశం ఏర్పాటు చేసి ఈ కామర్స్ గోదాములపై దాడులు చేసి కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. చైనా మాంజా విక్రయాలపై మరింత కఠినంగా వ్యవహరిస్తామని టాస్క్ ఫోర్స్ డీసీపీ అందే శ్రీనివాసరావు హెచ్చరించారు.
టాస్క్ ఫోర్స్ ఏడు జోన్ల టీంలు, తర్వాత లా అండ్ ఆర్డర్ పోలీస్ అందరు కలిసి సంయుక్తంగా చేసినటువంటి దాడులలో ఈ సంవత్సరము నూట ఏడు కేసులు బుక్ చేయడం జరిగింది. పూర్తిగా హైదరాబాద్ సిటీలో నూట నలభై ఎనిమిది మంది వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని వాళ్ళని వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరిగింది. దీంట్లో దాదాపుగా ఏడు వేల మూడు వందల మాంజాస్ మనము సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ మన చైనీస్ మాంజాస్. మొత్తం వర్త్ కూడా దాదాపుగా ఎనభై ఎనిమిది లక్షల వర్త్ మెటీరియల్ని మనము స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ మెటీరియల్ దాచిపెట్టి అధిక ధరలకు అమ్ముతుంటే మాకు ఇమీడియట్గా సమాచారం ఇవ్వండి. పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఎవరైనా ఈ కైట్ ఫెస్టివల్ కైట్స్ ఫ్లై చేయడానికి ఈ చైనీస్ మాంజాని వాళ్ళు యూజ్ చేసే అవకాశం ఉంటే దాన్ని ఎంకరేజ్ చేయకండి.
చైనా మాంజాను పూర్తి స్థాయిలో అరికట్టేందుకు ప్రభుత్వం ప్రత్యేక చట్టం తేవాలని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సూచించారు. రాష్ట్ర పోలీసులు ఈసారి చక్కగా పనిచేశారని, మాంజా తయారయ్యే మూలాలపై దృష్టి పెట్టాలని కోరారు.
దీనిపైన ఒక స్పెషల్గా జియో రావాలి. ఎందుకంటే చాలా చిన్న చిన్న కేసులు ఉన్నాయి. ఇది ఒకవేళ ఒక వ్యక్తి దగ్గర ఈ చైనీస్ దారం వెళ్తే ఇంకా ఎవరైనా అమ్మితే కూడా చాలా చిన్న చిన్న సెక్షన్లు ఈజీగా పోలీస్ స్టేషన్ నుంచే బెయిల్ ఉంది. అంటే పోలీస్ స్టేషన్ నుంచే బెయిల్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే, అరే నేను ఇంకా అమ్ముతా ఏమవుతుంది, పోలీస్ స్టేషన్ తీసుకొని వెళ్తున్నారు, ఒక చిన్న కేసు పెడుతున్నారు, నేను కొద్ది డబ్బులు కట్టేస్తున్నా, నేను బయటికి వచ్చేస్తున్నా, ఆ విధంగా వీళ్ళు తయారైపోతున్నారు, చాలా ఈజీగా తీసుకుంటున్నారు. ఇట్లా కాకుండా అసలు ఈ దారం ఎక్కడి నుంచి వస్తుంది డీప్గా వెళ్ళాలి, ఏ స్టేట్ నుంచి వస్తుంది ఆ స్టేట్కి మన ముఖ్యమంత్రి గారు ఒక లేఖ రాయాలి. అసలు ఫ్యాక్టరీలు బంద్ అయితేనే ఈ చైనీస్ దారం బంద్ అవుతుంది.